నువ్వు ఒక సర్కస్కి వెళ్ళబోతున్నావు అని తెలిస్తే నీకు చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడ నీకు తినడానికి అలాగే ఉండటానికి కూడా అన్ని సౌకర్యమైన ఏర్పాట్లున్నాయి.
ఈ మాట విని ఏనుగు చాలా సంతోషించింది. కాని దానికి ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సొస్తోందన్న బాధ కూడా చాలా ఉంది.
నాకు తెలిసి ఈరోజు మనం ఇద్దరం అడవి అంతా తిరిగితే బాగుంటుందేమో. రేపు పొద్దున్నే బయలుదేరితే బావుంటుంది.
ఓరి దేవుడా! ఇదేదో బావుందే! నాక్కూడా నీ రూపంలో ఒక మంచి స్నేహితుడు దొరుకుతాడు.
ఇంకా అతను ఏనుగుని వదిలేశాడు. ఎందుకంటే అతనికి ఏనుగు మీద చాలా నమ్మకం ఉంది, అది ఎక్కడికీ పారిపోదు అని. ఏనుగు అతనికి అడవిలో ఉన్న మంచి మంచి ప్లేసెస్ చూపించింది. వేటగాడిక్కూడా ఆ ప్లేసెస్ చాలా నచ్చింది. ఇలా వాళ్ళిద్దరూ ఒకరికొకరు చాలా మంచి ఫ్రెండ్సయిపోయారు. వేటగాడు కూడా ఇప్పుడు ఏనుగుని తన మంచి స్నేహితుడిలాగా భావించేవాడు.
పింకు, నిజం చెప్పాలంటే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక జంతువైనా నాకు ఒక మంచి స్నేహితుడయ్యావు.
నాక్కూడా అదే భయం వేస్తుంది. నువ్వు నా దగ్గర లేకపోతే వేరే మనుషులు నాతో ఎలా ప్రవర్తిస్తారో ఏమో అని.
అరే, నువ్వు దాని గురించి ఆలోచించకు. నేను సర్కస్ యజమానితో డీల్ చేసుకుంటాను, తను నిన్ను చాలా బాగా చూసుకోవాలని. అలాగే వారానికొకసారి నేను కూడా అక్కడికి వస్తూ ఉంటాను, సరేనా?
ఈ మాట విని ఏనుగు ఇంకా చాలా సంతోషించింది.